పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. ఎరుకలేనట్టి గాఢాంధ నిరయమందు కర్మ సంచితమను నూత కాలు జారిపడిన మూఢుండు ఆత్మానుభవుడు ఎగునే కలుషగత వేషభూష ఆ ఖైలలీష. తెలియరానట్టి గాఢాంధకారమనే నరకములో సంచిత కర్మానుభవ రూపమైన నూతిలో జారిపడిన అజ్ఞానికి ఆత్మానుభవము ఎట్లు కలుగుతుంది? అడవిలో నగ్నిలో బడి మాడువాడు చెట్ల నీడయు జల సౌఖ్యమెట్లుగాంచు, ఎరుక లేదన్న ముక్తియే కరణిగాంచు, కలుషగత వేషభూష ఆ ఖైలలీషా. అడవిలో అగ్నిలో పడి మాడిపోతున్న వాడికి నీరు, చెట్ల నీడల సౌఖ్యము ఎలా పొందగలడు? జ్ఞానము లేదన్నవానికి ముక్తి ఎలా లభిస్తుంది?
పుణ్యకర్మంబుచే పాపమును నశించి పుణ్యదేహంబు సిద్ధించు మున్నుగాని బ్రహ్మజ్ఞానంబు లభింపబడదు జూవే కలుషగత వేషభూష ఆ ఖైలలీష. బ్రహ్మజ్ఞానంబు లభింపబడదు జూవే కలుషగత వేషభూష ఆ ఖైలలీష. పుణ్యకర్మల వలన పాపము నశించి పుణ్యదేహం లభిస్తుంది కానీ బ్రహ్మజ్ఞానము లభించదు సుమా. కర్తృతంత్రంబుగలదీ కర్మమెల్లా వస్తుతంత్రంబు జ్ఞానంబు పగలు రేయు బ్రహ్మ వస్తు విచారంబు వలయుజేయ కలుషగత వేషభూష ఆ ఖైలలీష. కర్మములనునవి ఆచరించు వానినే బంధించును. సత్పదార్థము జ్ఞానస్వరూపమైనది, నిరంతర వస్తు విచారణ చేత లభించునది.